సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు కర్నూలు జిల్లాలో కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించిన సి బెలగల్ మండల కేంద్రంలో ప్రజా సమస్యలపైన Doctor BR Ambedkar and Doctor Babu Jagjivan Ram Welfare Association India మరి జిల్లా అధ్యక్షుడు పరగొండ జోజీగా మరి మా బృందంగా ప్రజా సమస్యలపైన మాట్లాడడం జరుగుతోంది. మరి ముఖ్యంగా కర్నూలు జిల్లాలోని అనేక నియోజకవర్గాలలో ఈ ఎలక్షన్ 16వ తేదీన నోటిఫికేషన్ పడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ఎలక్షన్ బృందం అధికారులుగా పనిచేస్తున్న వారి కొరకు మామూలుగా వాళ్ళ కోసం సదుపాయాలు కల్పించాలి. మంచినీళ్ళు కానీ, నీడ కానీ, రూములు కానీ ఉండడానికి చూడాలి, వెహికల్స్ కానీ. అటువంటి విషయంలో ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏర్పాటు చేయలేదనేది మా దృష్టికి వచ్చింది. మరి అలాగే వారి కొరకు భద్రత కొరకు పోలీస్ బందోబస్తు ఇచ్చిన వారిని కూడా మరి సీఎం గారి బందోబస్తుకు పంపించారు. మరి ఈలోపు అక్కడున్న వాళ్ళకి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో ఏదైనా దాడులు, ప్రమాదాలు జరిగితే ఆ కుటుంబాలకి దిక్కెవరని చెప్పేసి మరి ఈ సంఘంగా మేము జిల్లా కలెక్టర్ గారిని, ఎన్నికల కమిషనర్ గారిని మేము కోరుతా ఉన్నాం. అలాగే మరి ఈ ప్రభుత్వం ఇప్పటికే చాలా అరాచకాలు చేసింది. ఎందుకంటే దళితుల భూములను ఉన్నతమైన వాళ్ళకి కట్టిపెట్టారు. అలాగే దళితులపైన దాడులు, అత్యాచారాలు, మానభంగాలు జరిగినప్పుడు కూడా ముఖాముఖిగా యాక్షన్ తీసుకొని కేసులు పెట్టి జైలు పంపించిన పరిస్థితి లేదు. ఏది కూడా కాంప్రమైజ్కే వస్తున్నారు. కానీ మేము చెప్పడం కాదు, అక్కడక్కడ మీరు పత్రికల్లో వీడియోలు చూస్తుంటారు, వార్తల్లో కూడా స్వయాన జగన్ గారి జిల్లాలోనే ఒక దళిత కుటుంబానికి భూములు కబ్జా చేసినారని చెప్పేసి ఆ కుటుంబం ఆత్మహత్యకు కూడా పాల్పడిన పరిస్థితి ఉంది. మరి అలాగే మా ఆలూరు నియోజకవర్గంలో హాలహర్వి కావచ్చు, చిప్పగిరి కావచ్చు, ఆలూరు కావచ్చు, ఆస్పరి కావచ్చు, ఈ మండలాల్లో దళితుల భూములన్నీ కూడా రాజకీయ నాయకులు కబ్జా చేసినారనేది అందరికీ తెలిసినప్పుడు కూడా ఈ ప్రభుత్వం కబ్జా చేసిన వారిపైన ఎప్పుడు కూడా వాళ్ళు యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. మరి అందుకని తలారి మొదలుకొని ఎంఆర్ఓ వరకు కూడా గవర్నమెంట్ వాగు పరంపోగు భూములన్నీ కూడా డూప్లికేట్ సర్టిఫికేట్లు సృష్టించి 40,000 రూపాయలకి, 50,000 రూపాయలకి ఇంటి స్థలాల పేరు మీద ప్లాట్లుగా వేసుకొని అనంతపురం, కర్నూలు, కడప, బళ్ళారి ఈ జిల్లా వాసులకి అమ్ముకున్న విషయం తెలిసినప్పుడు కూడా ఇప్పుడున్న కలెక్టర్ గారు పట్టించుకోలేదంటే మరి ఒకసారి ప్రజలు గమనించాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అంతేకాదు మరి నియోజకవర్గాలలో బ్యానర్లు కానీ పార్టీ కలర్స్ కానీ ఏమి ఉండకూడదని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది. మరి దానిని ఎవరు కూడా అధికారికంగా అమలు చేయడం లేదనేది మేము కోరుతా ఉన్నాం.
అంతేకాదు, మొత్తానికి ల్యాండ్ సీలింగ్ భూములు గత ప్రభుత్వాలు ఇచ్చాయి. ఎస్సీల భూములన్నీ కూడా నిజానికి ఇప్పుడు అక్కడున్న రాజకీయ నాయకుల చేతుల్లో, ఆ గ్రామాల్లో ఉన్న పెత్తందారుల చేతుల్లో ఉన్నాయి. ఇప్పటికే వేలకు వేలు అర్జీలు కలెక్టర్ ఆఫీసుల స్పందనలో ఉన్నప్పుడు కూడా శాశ్వతంగా పలానా మండలానికి పలానా గ్రామాలకి ఎస్సీల భూములను కబ్జా చేసిన వారి నుంచి మేము విముక్తి కలిగించినాము, వాళ్ళకి భూమి తిరిగి ఎన్నికి ఇప్పించినామని చెప్పి చెప్పుకోవడానికి, మాట వరుసకు కూడా చెప్పుకోవడానికి కలెక్టర్ గారి ద్వారా సమాధానం లేదనేది నేను చెప్తా ఉన్నాను. కాబట్టి ఇటువంటి నిర్లక్ష్యం కరెక్ట్ కాదండి. ఇప్పుడు ఈ జిల్లా అభివృద్ధి కొరకు మీరు ఒక జిల్లా కలెక్టర్గా ఉన్నారు కాబట్టి మీ దృష్టికి వచ్చిన సమస్యలపైన వెంటనే స్పందించాలి, పని చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే మరి ఈ రాజకీయంగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చింది. ఇచ్చినప్పుడు కూడా అభివృద్ధి ఏమైనా జరిగిందని చెప్తే అరకొర అభివృద్ధి జరిగిందైతే వాస్తవమైనప్పుడు కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో ఉన్న దళితుల అభివృద్ధి కొరకు విద్య కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, వైద్యం కావచ్చు, చదువు కావచ్చు, అన్ని విషయాల కొరకు ప్రత్యేకమైన బడ్జెట్ ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు అనేది వచ్చాయి. మరి ఆ నిధులను దళితుల కొరకు బడి కానీ, గుడి కానీ, చదువు కానీ, ఆరోగ్యం కానీ ఇటువంటి విషయాలకి, ఉద్యోగ అవకాశాలకి మరి వాళ్ళు అభివృద్ధి కొరకు సొంతంగా వ్యక్తిగత లోన్లు ఇవ్వాలని చెప్పేసి నిధులు కేటాయిస్తే దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం 7,000 కోట్ల రూపాయలను దళితుల అభివృద్ధి కొరకు ఖర్చు పెట్టకుండా దళిత హేతర్ల కొరకు ఖర్చు పెట్టి ఈరోజు మళ్ళా దళితుల ఓట్ల కొరకే ఎక్కువగా సంకలు పట్టుకొని వస్తూ ఉన్నారు. దళిత సోదరులందరూ కూడా మేలుకొని ఉండాలని చెప్పేసి ఈ సంఘం జిల్లా అధ్యక్షులుగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి దళితుల అభివృద్ధి కొరకు మంచి ప్రభుత్వాన్ని, మంచి నాయకత్వాన్ని, మంచి ముఖ్యమంత్రి గారిని ఎన్నుకోవాలని చెప్పేసి మా ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాము. జై భీమ్.
జై భీమ్.